Mixed vegetables,
బెండకాయ, దొండకాయ, క్యాప్సికమ్,
బెండకాయ, దొండకాయ,
ఆలుగడ్డ, వంకాయ,
వంకాయ, గ్రీన్ కలర్ వంకాయ,
నల్ల వంకాయ, నల్ల వంకాయ.
వైలెట్ కలర్ వంకాయ, నల్ల వంకాయ,
వంకాయలు ఎన్ని రకాలు ఉంటాయి? రెండు రకాలు ఉంటాయి.
బెండకాయ, బీరకాయ,
తెల్ల వంకాయ. దూరం పోయిరనుకో రా. అవును.
Capsicum, all mixed pickle. వీటితో పాటు కీరా, all mixed pickle. First time in history కాకరకాయలు కూడా పచ్చళ్ళ వేసిళ్ళు. ఇక వేసిన మాత ఈ మాతనే. ఇలా ఫస్ట్ ఇలా వేడైన తర్వాత ఇలా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, పల్లీలు,
పిలుస్తుంది స్వామి.
పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకొని ఇలా ఆయిల్లో అయితే మంచిగా వేయించుకోవాలి. ఇలా ఆల్ మిక్స్డ్ వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి.
ఇలా కొంచెం వేడైన తర్వాత ఇందులో చింతపండు సూప్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు, అలాగే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడా అంత ఉప్పు అయితే వేసుకోవాలి. టమాటాలు తొందరగా ఉడికినాయి స్వామి. ఇంకా కొన్ని
టమాటా
టమాటాలని కూడా ఇంకా కొన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం.
రారాను కదా స్వామి, అలా మొత్తం రారంటే అంత కష్టం. వంకాయ ఉడికిందా లేదా? ఓ మెత్తగా అయిపోయా.
దించేయి మరి ఇక. ఇది అయితే మంచిగా ఉడికిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా వెజిటబుల్స్ అయితే మంచిగా చల్లారాయి.
గట్టిగా అయితే స్వామి, నీళ్ళు పోయి నీళ్ళు వస్తేనే ఇంత గట్టిగా అవుతుంది.
ఇలా మంచిగా మిక్సీ అయితే పట్టుకొని తర్వాత పోపు వేసుకుంటే మనకు చట్నీ రెడీ అవుతుంది.
కాల్చిపోతుంది.
ఏమై
సోరకాయ బీరకాయ దాంట్లో వాటర్ ఉంటుంది, దీంట్లో ఉండదు.
ఇలా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు,
కలుపుతాము, కలుపు, కొంచెం కలుపుతామి.
అలాగే సరిపడా అంత పసుపు, ఇంగువ.
ఈ రెడీ అయిన పోపుని ఈ పచ్చళ్ళలో యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనకి Mixed Vegetable Pickle అయితే రెడీ అయిపోయింది.